నెల్లూరు జిల్లా సంగం మండలం మర్రిపాడు గ్రామంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు ఇద్దరూ అభివృద్ధి ప్రదాతలని అన్నారు. ఇద్దరూ అత్యధిక మెజారిటీ దగ్గర ఇస్తే నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేస్తారని పేర్కొన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఎన్నో అరాచకాలు సృష్టించిందని విమర్శించారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం 20,000 మెజారిటీతో గెలుపొందడం ఖాయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముడి భీమేశ్వర్ రెడ్డి, హరిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, హజరత్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగం మండలం మర్రిపాడు కేంద్రంగా ఎన్డీఏ కూటమి తరఫున తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తున్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ఈ మండలంలో మేము విస్తృతమైనటువంటి ప్రచారంలో భాగంగా ఈరోజు మర్రిపాడుకు వచ్చినప్పుడు ఈ కాలనీ, ఈ ఏరియాలో ముఖ్యంగా వడ్డిపాళెం, పల్లిపాళెం, ఈ ముఖ్యమైనటువంటి మెయిన్ బజార్ ఇదంతా కూడా చూసినప్పుడు ప్రతి ఒక్కరూ తెలుగుదేశంలో అభ్యర్థులకి అభ్యర్థి పేరు చెప్పగానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ ఏరియాలో మంచినీటి సౌకర్యం కల్పించి చాలామందికి వారు ఒక జలప్రసాదం అంటే అమృతంతో సమానం. ఆయన పేరే విపిఆర్ ఫౌండేషన్ తరఫున అమృత దారాన్ని పెట్టాడు. నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ముఖ్యంగా ఉదయగిరి, ఆత్మకూరు తాలూకాలో చాలా గ్రామాల్లో కాబట్టి మనం ఎక్కడికి పోయినా కూడా వారు పేరు చెప్పగానే ఒక అనుకూలమైనటువంటి భావన. ఆయన ఆధ్యాత్మికవేత్త, దాతృత్వం కలిగినటువంటి వాడు, ఒక దాత. అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారిని చూసినప్పుడు ఆయన అభివృద్ధికి ప్రదాత. ఒకరు అభివృద్ధి చేస్తూ ఉంటే ఇంకొకరు ధార్మికంగా దాత చేస్తూ ఉంటే ఈ ఇద్దరు యొక్క కాంబినేషన్లో, ఈ ఇద్దరు యొక్క కలయికలో ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చాలా ముందంజలో ఉంది. ఈరోజు మేము స్పష్టంగా చెప్తున్నాం, ఆత్మకూరు నియోజకవర్గాన్ని రామనారాయణ రెడ్డి గారు 20,000 మెజారిటీతో గెలవబోతున్నారు. ఇది కేవలం జోస్యం కాదు, ఉన్న వాస్తవం. మేము గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం, చేజర్ల, మర్రిపాడు, మొన్న చూసాం ఆత్మకూరు, నిన్న చూసాం ఆత్మకూరు, ఈరోజు మేము సంగం టౌన్లో మండలంలో తిరుగుతున్నాం. కాబట్టి ఇది స్పష్టంగా చెప్తున్నాం. అదేవిధంగా గడిచినటువంటి రోజుల్లో ఈ 5 సంవత్సరాలు కానీ చూసినప్పుడు ఈ రాష్ట్రంలో కానీ ఆత్మకూరు ఆనం అభివృద్ధి ఇది ఒక క్యాప్షన్లో ఉంది.
రామనారాయణ రెడ్డి గారు వచ్చినప్పుడు మాత్రమే ఆత్మకూరు అభివృద్ధి చెందొద్దని ప్రజలందరూ కోరుకుంటున్నారు, విశ్వసించారు, నమ్ముతున్నారు. కారణం ఏంటంటే వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి 3,600 కోట్ల రూపాయల డబ్బులు తెచ్చి ఆత్మకూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. పెన్న మీద బ్రిడ్జి కట్టించారు, గురుకుల పాఠశాల, పాలిటెక్నికల్ కాలేజీ, అట్లా అనేకమైనటువంటి అభివృద్ధి పనులు, రోడ్లు. ఈరోజు చూస్తే ఈ ఆత్మకూరు నియోజకవర్గం బాగుపడాలంటే ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఓట్లేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లేసి, వీళ్ళిద్దరికీ సైకిల్ గుర్తు మీద ఓట్లేసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో రాబోతుంది. మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కేంద్రంలో మరోసారి మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. అభివృద్ధి జరగాలంటే కేంద్రం సహకారం అవసరం. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తున్నారు, రాబోయే రోజుల్లో అభివృద్ధి జరగాలంటే కేంద్రం సహకారం కావాలా. ఆడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఈడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాబట్టి ప్రజలకు తెలియజేస్తున్నాం, దయచేసి మీరందరూ కూడా అభివృద్ధిని ఆకాంక్షిస్తూ 2 ఓట్లు సైకిల్ గుర్తుకేసి గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.